జై శ్రీరామ్. ప్రేక్షకులకు స్వాగతం. 2026 మార్చి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ మార్చి మాసంలో గ్రహ సంచారాన్ని గమనిద్దాం. శని మీన రాశిలో సంచారం, గురువు గారు వక్ర మార్గంలో మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మార్చు 11వ తేదీ ఆయన వక్రత్యాగం చేసి సవ్య మార్గంలో సంచారాన్ని మొదలు పెట్టబోతున్నారు. గురు వక్రత్యాగం నుంచి కొన్ని రాశుల వాళ్ళకి మళ్ళీ గురుబలం అనేది రాబోతున్నది. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం. ఇక సూర్యుడు మార్చు 15వ తేదీ వరకు కుంభంలో సంచారం, తదుపరి మీన రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఇక కుజుడు ఈ మాసమంతా కూడా కుంభరాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక శుక్రుడు మార్చు 2వ తేదీ కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఇక బుధుడు మార్చు 1వ తేదీ నుంచి మార్చు 21వ తేదీ వరకు బుధుడు వక్రించి వక్ర మార్గంలో కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చు 21వ తేదీ వక్రత్యాగం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి, ప్రేక్షకులకు చిన్న సజెషన్ అండి, చిన్న విజ్ఞప్తి. మనం గోచార ఫలితాలని చెప్పుకుంటున్నాం. గ్రహాల రాశి మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఫలానా ఫలితాలు అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా గోచారంలో మీరు కొన్ని థంబ్నెయిల్స్ ని చూస్తూ ఉంటారు. ఈ రాశుల వాళ్ళకి గజకేసరి యోగం పట్టబోతుంది, ఈ రాశుల వాళ్ళకి మాలవ యోగం పట్టబోతుంది, ఈ రాశుల వాళ్ళకి ముఖ్యంగా రూచక యోగము, పంచమహాపురుష యోగాలు ఇవి పట్టబోతున్నాయి, బుధాదిత్య యోగం పట్టబోతుంది, లేదా ఈ రాశుల వాళ్ళకి ఈ సంవత్సరం అంతా స్పాయిల్ అయిపోతుంది. ఇలాంటివి మనము చూస్తూ ఉంటాం. గోచారంలో రాశి ఫలితాలు అనేవి కేవలం 30% మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఎవరు సోది అనుకోవద్దండి. వాస్తవాన్ని గుర్తించడానికి ప్రయత్నం మాత్రమే చేయండి. జాతకరీత్యా ఉన్న గ్రహ స్థానాలని బట్టి అక్కడ గనక గజకేసరి యోగం ఉంటే గజకేసరి యోగము అందరికీ వర్తించదు. శుక్ర మహాదశ అందరికీ మంచి ఫలితాలు ఇవ్వదు. దీన్ని గుర్తించండి, వాస్తవాన్ని గుర్తించండి. సో జాతకరీత్యా గ్రహ దోషాలు గనక ఎక్కువ గనక ఉంటే, అంటే కర్మ అనేది, కార్మిక్ అనేది ఎక్కువగా ఉంటే ఏ జ్యోతిష్యం కూడా సహాయం చెయ్యదు. ఎందుకు? అలాంటి గ్రహస్థితులు కర్మ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు సరైన పరిహారాలు మనము చేసుకోలేము.
సరైన పరిహారాలు చేసుకోవడానికి వదలదు గ్రహస్థితి. టైఫాయిడ్ వచ్చినప్పుడు టైఫాయిడ్ టాబ్లెట్లే వేసుకోవాలి. మలేరియా వచ్చినప్పుడు మలేరియాకు తగ్గట్టుగా ఉన్న ట్రీట్మెంటే తీసుకోవాలి. ఆర్డినరీ డోలో 650 టాబ్లెట్ వేసుకుంటే వర్కౌట్ కాదు, ఎక్స్ట్రా యాంటీబయాటిక్ పడాలి. అలానే మన జాతకరీత్యా ఉన్న గ్రహ స్థానాలని బట్టి, గ్రహ దశలని బట్టి వాటికి సంబంధించిన పరిహారాలని మాత్రమే మనమే స్వతహా పాటిస్తూ వెళ్ళాలి. ప్రతి దానికి హోమాలు, ప్రతి దానికి ఉంగరాలు పెట్టుకుంటే కర్మ తగ్గుతుంది, ఫలితాలు తారుమారైపోతాయి, మనము శ్రీమంతులు అవ్వచ్చు, కోట్లు సంపాదించవచ్చు అని అనుకునే వాళ్ళకి ఇది ఒక సజెషన్ ఇస్తున్నాను. అలానే ముఖ్యంగా ఇంకొక విషయం అండి, కర్మ ఎక్కువగా ఉంది, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఉద్యోగంలో చాలా ఇబ్బందులు పడుతున్నాను, నాకు ఏ రూట్లో వెళ్ళాలో అర్థం కావట్లేదు, గందరగోళం ఎవరైతే పడుతున్నారో వాళ్ళు ఈ చిన్న పరిహారాలు చేసుకోండి. ప్రదోష కాలంలో సాయంత్రం పూట ఓం నమ శివాయ ఒక 1000 సార్లు, అంటే ఒక జపమాలకి 108 వస్తుంది. 108 into 10, 10 times అంటే 1080 టైమ్స్ ఓం నమ శివాయ ఇది చదువుకోండి. కూర్చొని చదువుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అలానే ప్రతిరోజు ఉదయాన్నే శివాలయంలో ఉంటున్న నవగ్రహాలకి 27 ఎరుపు రంగుల పువ్వులతో ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తూ ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అంటూ ఒక్కొక్క ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ ఎరుపు రంగు పువ్వుని అక్కడ పెట్టండి. మీరు నవగ్రహాలని తాకకండి, జస్ట్ అక్కడ పెట్టండి. 27 ప్రదక్షిణాలు ఇట్లా ఒక సంవత్సరం పొడవునా మీకు వీలైనప్పుడల్లా రోజు పొద్దున్నే చేస్తూ, అలానే ఓం నమ శివాయ చదువుకుంటూ, అలానే కాలభైరవ గాయత్రి మంత్రం ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్, ఈ మంత్రాన్ని గనక ఎవరైతే ప్రతిరోజు 108 సార్లు మీరు పాటిస్తూ వెళ్తారో వాళ్ళకి గ్రహ దోషాలు రావు. మీకు గందరగోళ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అవి తగ్గుముఖమవుతాయి. ఈ మంత్రాలు ప్రతినిత్యం వదలకుండా మానకుండా చేస్తూ వెళ్తే ఖచ్చితంగా మీకు మంచి పాజిటివ్ రూట్ అనేది కనిపిస్తుంది. మీకు ఏ జ్యోతిష్యం అవసరం లేదు. అది కాకుండా నేను అప్పులు చేశాను 25 లక్షలు, అప్పు తీర్చడానికి పరిహారాలు. అలానే ఇంకో కొంతమంది చెప్తూ ఉంటారు, పేపర్ మీద రాసి అగ్గిపెట్టి ఊదండి, గాలికి ఎగరేయండి, అలానే ఈ తమలపాకుల మీద ఓం శ్రీ అని రాస్తే డబ్బులు వచ్చేస్తాయి. This is completely unbelievable and fake sentences. దీన్ని ఎవరైతే గుర్తిస్తారో మీ జాతకరీత్యా ద్వితీయాధిపతి 6వ స్థానంలో పాపకత్రియోగంలో లేదా నీచస్థానంలో ఉంటే అదంతే. ఆ గ్రహస్థానానికి సంబంధించిన పరిహారాలే మీరు కొన్ని పాటిస్తూ వెళ్ళాలి. కానీ అది మీరు పాటించరు. మీకు ఇలాంటి ఇన్స్టాంట్ రిజల్ట్ వచ్చేస్తుంది అని ఎవరైనా చెప్పగానే సడన్ గా దూకేస్తారు.
సో వాస్తవాన్ని గుర్తించండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2026 మార్చి మాసంలో కుంభరాశి వాళ్ళ ఫలాఫలాలు. ఈ కుంభరాశి వాళ్ళకి మార్చి మాసంలో శుక్రుడు పూర్తిగా యోగిస్తున్నాడు. అలానే మార్చి 11వ తేదీ నుంచి గురువు వక్రత్యాగం చేస్తూ గురువు గారు మళ్ళీ మీకు సంపూర్ణమైన గురుబలాన్ని అందిస్తూ గురువు గారు యోగిస్తున్నారు. మిగతా అన్ని గ్రహాలు కూడా మీకు వ్యతిరేకంగానే ఉన్నారు. ముఖ్యంగా జన్మరాశిలో పంచమాధిపతి అయిన బుధుడు వక్రించడం అనేది మొదటి 2 వారాలు కూడా గందరగోళ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఒక కన్ఫ్యూజన్, మర్చిపోవడము, వ్యాపారాభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో, ఎదుగుదల కోసం వ్యాపారాభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు, గందరగోళం, ఇది చేయాలా అది చేయాలా, ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా, ఇలాంటివి ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొంచెం కొంచెం అన్యోన్యత తగ్గడానికి కూడా ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఆరోగ్యరీత్యా ఒత్తిడులు, ఇబ్బందులు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వ్యాపారాభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టే విషయంలో షేర్ మార్కెట్లో కావచ్చు, సో ఇలాంటి విషయాలలో ఎవరైనా పెట్టుబడి పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఇది సరైన సమయం కాదు. దీన్ని మీరు గుర్తించండి, గుర్తించుకోండి. ఎందుకంటే జన్మరాశిలో బుధుడు వక్రించడం, పంచమాధిపతి అయిన బుధుడే జన్మరాశిలో వక్రించడం అనేది, అది ఏ లగ్నమో తెలియదు, మీ జాతకరీత్యా ఏ లగ్నమో తెలియదు, రాశి ఫలితాలు మాత్రమే చెప్తున్నాను. ఈ రాశి వాళ్ళకి గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి, కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది, మతిమరుపు ఏర్పడుతుంది. అలానే భార్యాభర్తల మధ్య కూడా కొన్ని విషయాలలో ఇబ్బందులు ఏర్పడే సూచనలు ఉంటాయి. మూడో వ్యక్తి ప్రవేశ ద్వారా లేదా మీ అతియాస ద్వారా మీకు కొన్ని ప్రమాదాలు తెచ్చుకునే ఆస్కారాలు కూడా ఉంటాయి. జన్మరాశిలో కుజ రాహుల కలయిక, సూర్య రాహులు డీప్ కంజక్షన్ అవుతున్నారు కాబట్టి అధైర్యము, ఏదో తెలియని ఇబ్బందులు, కొన్నిసార్లు విపరీతంగా ధైర్యం పెరిగిపోవడము, సోదరుల మధ్య ఇబ్బందులు, మీ సోదరుల పైన కక్ష సాధించడం లాంటిది కూడా ఇక్కడ ఈ ఒక సమయంలో కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మొదటి 2 వారాలు. మూడో వారం నుంచి క్రమేణంగా ఆర్థిక అభివృద్ధి, చేసే వృత్తి వ్యాపారాలలో ఉన్న ఆటంకాలు తగ్గడం లాంటిది, అలానే వ్యాపార అభివృద్ధి కోసం మీ ఎదుగుదల కోసం చేసే ప్రయత్నాల్లో కొన్ని ఆటంకాల నుంచి బయటపడి మంచి పాజిటివ్ని చూస్తారు. అలానే మంచి ఆలోచనలతో ముందుకు సాగుతారు. మంచిగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. కొత్త వ్యక్తి ప్రవేశం మీ కుటుంబంలో రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు, సంతానం కాని వాళ్ళకి సంతానం అయ్యే సూచనలు కూడా ఉండే అవకాశాలు నిండుగా కనిపిస్తున్నాయి. ప్రతి డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా ఫైనాన్షియలీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరుల మాటలని నమ్మకండి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. దాన్నే కర్మ అంటాం. పంచమ స్థానం అంటే పూర్వపుణ్య స్థానం. అలాంటి స్థానంలో గురువు వక్రించడం, పైగా జన్మరాశిలో పంచమాధిపతి వక్రించడం, ఇవన్నీ కూడా గందరగోళం, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
ఇదా అదా, ఇదా అదా ఇలాంటివి ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మార్చి 15వ తేదీ తర్వాత అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే సూచనలు, వాక్ సిద్ధిలో తారతమ్యమయ్యే సూచనలు, అంటే మీ వాక్కు సరిగ్గా ఉండదు, మాట్లాడే విధానం బాగుండదు, ఇతరులకి నచ్చదు, అందులోనే కుటుంబ ఘర్షణలు కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్య శని కలుస్తున్నారు. కుటుంబంలో ఏదైనా చెడు వార్తలు వినడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. అదేంటండి గురు బాగున్నాడు అన్నారు, గురువు ఒక్కడే బాగున్నారండి, మిగతా గ్రహాలు ఇబ్బందిగా ఉన్నాయి. సో గురువు వక్రత్యాగం చేస్తున్నాడు, మీకు అయినంత వరకు పాజిటివ్ ఇవ్వాలి. ఫైనాన్షియలీ బిజినెస్లో సక్సెస్ ఇస్తారు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే అవకాశాలు, అదే కొత్త వ్యక్తి ప్రవేశం మీ ఇంటికి, ఇవన్నీ ఉంటాయి. బట్ కొన్ని ఈ వృద్ధులు, ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఆరోగ్యరీత్యా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. చదువుకునే పిల్లలకి బాగుంటుంది, పర్లేదు. ఇక మీద మార్చు, ఏప్రిల్, మే, జూన్ మంచి ఎగ్జామ్ టైంలో వాళ్ళకి మంచి గురువు బాగుండడం అనేది చాలా మంచిది. బట్ ఈ ఇతరత్ర విషయాలు ఉన్నాయి కదా, ఖర్చులు, కుటుంబంలో ఘర్షణము, ఇవన్నీ కూడా మీ వాక్సిద్ధి, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోండి. ఈ కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా శ్రీరామచంద్రమూర్తిని ఎంత ఆరాధిస్తారో అంత మంచిది. అలానే విష్ణు సహస్రనామం ప్రతిరోజు వినడం మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఇది చేస్తూ వెళ్ళండి. వీలైనప్పుడల్లా కొంచెం త్రయోదశి రోజు, అష్టమి రోజు కాలభైరుడికి, శివుడికి కొంచెం తైలాభిషేకం, నూనె అభిషేకం, లేదా నందీశ్వరుడికి త్రయోదశి రోజు ప్రదోష కాలంలో అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే వాళ్ళకి డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి, నేనే పిక్ చేస్తాను, పిఏలు అంతా ఉండరు. ఇంకొకటి, డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ మాత్రమే కావాలి, మీ ప్రాబ్లమ్స్ ఏమి చెప్పుకోవద్దు, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈజీ రెమెడీ సింపుల్గా మీరే కష్టపడి చేసుకోవాలి. నేను చేసుకోగలను, చేసుకుంటాను అని అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. ఈ ఉంగరాలు బొంగరాలు ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయకండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.